ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఇళ్లల్లో ఎలా పూజలు చేసుకుంటే మన పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ తమ తమ ఇళ్లల్లో పూజలు చేసుకుంటారు. అయితే మన గ్రంథాలలో వివరించిన విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఎన్ని పూజలు చేసినా సరే ఆ దేవుడు కరుణించడం లేదు అని బాధపడేవారు మేము ఈ వీడియోలో చెప్పే విధంగా ఒక్కసారి దీపారాధన చేసి చూడండి. ఇక మీరు మీ జీవితంలో మంచి మార్పును గమనిస్తారు. ఇంట్లో దీపారాధన ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, పూజలు ఏ విధంగా చేయాలి, ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మొదటిగా ఇల్లంతా శుభ్రంగా చేసుకోవాలి. నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసుకోవాలి. ఆడవారు చక్కగా తలస్నానం చేసి ఇంట్లో పూజలు ప్రారంభించాలి. ప్రతిరోజు దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి శుక్రవారం మరియు శనివారం రోజుల్లో తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. తెల్లవారుజామున చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం దక్కుతుంది. బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు కనీసం ఉదయం పది గంటల్లోపే మీ ఇంట్లో పూజ పూర్తి చేసుకోండి. పూజ చేసే ఆడవాళ్లు కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజలు చేసుకోవాలి. అయితే పూజ గదిని మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేసుకోకూడదు. కేవలం శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేసి దేవునికి పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. పూజకు ఉపయోగించే పూజా సామాగ్రిని పసుపు నీటితో శుద్ధి చేసుకోవాలి. ఇక మీరు ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గును వేసి దేవుని చిత్రపటాలకు పూలు సమర్పించి దేవుడిని పూజించాలి. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజలో రెండు దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. అయితే మనలో చాలామంది ఒక్క దీపాన్ని మాత్రమే వెలిగిస్తూ ఉంటారు. కానీ దేవుడి ముందు రెండు దీపాలను వెలిగిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మీరు రెండు దీపాలను వెలిగించడం ద్వారా దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు.
పూజగదిలో వెలిగించే దీపానికి కూడా తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. దేవుని ముందు దీపాలను వెలిగించాక ముందుగా దీపానికి ఒక నమస్కారం చేసుకోవాలి. తర్వాత అగరవత్తులు వెలిగించి దైవమంత్రాలను జపిస్తూ దేవుడిని పూజించాలి. దైవమంత్రాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని చదువుతూ కూడా దేవుడిని పూజించవచ్చు. పూజలో తప్పనిసరిగా నైవేద్యం ఉండాలి. ఒకవేళ నైవేద్యం లేకుంటే బెల్లం ముక్కను కూడా నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. మీరు మీకున్న కోరికలను అలాగే కష్టాలను దేవునికి చెప్పుకుంటూ మనస్ఫూర్తిగా దేవుడిని పూజ చేయాలి. ముఖ్యంగా శనివారం నాడు దీపారాధన చేసేవారు బియ్యం పిండితో ఒక ప్రమిదను తయారు చేసి శ్రీ వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగిస్తే మీరు కోరిన కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి. ఇక ఆర్థిక సమస్యలతో బాధపడేవారు గులాబీ పూలతో దేవుడిని పూజించాలి. గులాబీ పూలతో పూజించడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా తులసి దళాలతో విష్ణు భగవానుడిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి విష్ణు భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. అయితే ఆడవారు చేసే పూజల కన్నా మగవారు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మీ భర్త చేత దీపాన్ని వెలిగించండి. దేవునికి సమర్పించే నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి నైవేద్యాన్ని దేవునికి చూపించాలి. అప్పుడు మాత్రమే ఆ దేవుని చల్లని చూపు ఆ నైవేద్యం పైన పడుతుంది. ఇక ఇంట్లో పూజ చేసే ఆడవారు చక్కగా చీర కట్టుకొని చేతి నిండా గాజులు వేసుకొని పూజ చేయాలి. ఇలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో రాగి కలశం ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇంటిపై సకల దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఇక దేవుని పూజలో వెలిగించే దీపం ప్రమిదలు తొందరగా కొండెక్కకూడదు. కనీసం ఒక నలభై ఐదు నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు చేసిన పూజకు సరైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లు వేయకూడదు. ఏదైనా తెల్లటి వస్త్రాన్ని కానీ పసుపు రంగు వస్త్రాన్ని కానీ పూజ గదిలో వేసుకోవాలి. ఇక పూజలో తప్పనిసరిగా దేవుడికి హారతి కర్పూరం సమర్పించాలి.
మీ పూజలో లేక పూజ గదిలో ఉన్న ప్రతి దేవుడికి కూడా కర్పూర హారతి ఇవ్వాలి. మనలో చాలామంది నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే అన్ని రకాల నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీకు సంపూర్ణ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా డబ్బు కష్టాలన్నీ తీరి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఇక మీకున్న అప్పులన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఇక మీ పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవుడికి ఒక నమస్కారం చేసుకొని ఖచ్చితంగా ఐదు ప్రదక్షిణాలు చేయాలి. పూజ పూర్తయిన తర్వాత తప్పకుండా తలపైన అక్షింతలను వేసుకోవాలి. ఇల్లంతా సాంబ్రాణి ధూపాన్ని వేసి పూజగది తలుపులను మూయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత పూజగది తలుపులను తీసి దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని తీసి ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు నిలబడి పూజలు చేయకూడదు. నేలపైన ఒక ఆసనం వేసుకొని ఆసనం పైన కూర్చొని పూజ చేయాలి. వివాహమైన ఆడవాళ్ళు పూజ చేసిన తర్వాత దేవుని దగ్గర కుంకుమను తీసి మీ మంగళసూత్రానికి బొట్టుగా పెట్టుకోవాలి. ఇలా మీరు చేయడం ద్వారా మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. మీ మనసులోని కోరికలు కూడా వెంటనే నెరవేరాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రమిద కింద ఒక రావి ఆకును పెట్టండి. రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే మీకు త్రిమూర్తుల ఆశీర్వాదంతో మీరు కోరిన కోరికలన్నీ వెంటనే తీరుతాయి. సాధారణంగా దీపారాధన చేసేటప్పుడు రెండు వత్తులతో దీపాన్ని వెలిగిస్తాము. కానీ ఐదు వత్తులతో దీపాన్ని వెలిగిస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. మనం పూజ చేసే సమయంలో దేవుడిని పెట్టే పూలు పొరపాటున కింద పడితే ఆ పూలను పూజలో వాడరాదు. ఇక మీ పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన పూలు ఉండరాదు. ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో నెయ్యి దీపాన్ని వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక సాయంత్రం సమయంలో పూజ చేస్తే ఆ పూజకి వెయ్యి రెట్ల పుణ్య ఫలితం కలుగుతుందని మన వేద పండితులు చెబుతున్నారు. పూజలో ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.